నేను ఒకసారి ఇలానే ఒక సర్కిల్ ఒక చోటుకి వెళ్ళాము, వర్క్షాప్కి వెళ్తే ఒక సర్కిల్ వేస్తుంటే ఆ సర్కిల్లో అందరు ఇలా నుంచి చేతిలో టచ్ పక్కన ఉన్న వాళ్ళ చేతుల్లో సర్కిల్ చేయడం, చేతులు దూరం చాపి పట్టుకున్న వెంటనే అర్థమైపోయింది, అమ్మా వీళ్ళకి ఇంత బ్యాడ్ కర్మస్ ఉన్నాయేంటి అని అర్థమైపోయింది. నేను వెంటనే నేనంటే అప్పుడు ఇంకొంచెం ఎంత ధ్యానంలో కొంచెం కొత్తే కదా, సో అంటే అనేసాను అనమాట, బయటకు కూడా అనేసాను. సో వాళ్ళ అక్క విందనమాట. నాకు అంటే నేనంటే మనకు అంటే అప్పటికే ఇంకా సీనియారిటీ తెలియదు, ఎలా అంటే నెగిటివ్ విషయాలు చెప్పొద్దు కదా యాక్చువల్గా, కానీ అప్పటికి ఇంకా తెలియకుండా బయటకు వచ్చేసింది. ఇంకా కొత్తలో కాబట్టి అలా బయటకు వచ్చేసింది. వచ్చేసరికి వాళ్ళ అక్క విందనమాట. అది కూడా నిదానంగా అనగా వాళ్ళ అక్క పక్కనే ఉంది, వింది. అవును అసలు మీకెలా తెలిసింది అని, ఈమె జీవితంలో మా చెల్లి ఎక్కడికి వెళ్ళినా విధ్వంసాలే, ఎంతమంది తిట్టడం కాదు కొట్టడాలే ఈమెని, ఈమె ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ చేంజ్ చేసినా ప్రతి ఒక్కడు ఈమె ఫిజికల్ అబ్యూస్, అదే పని చంపించుకోవడం, కింద పడేసి కడుపులో తనడం ఏదో చేస్తుంటారు, ఏది పట్టుకున్నా వినాశనమే, ఏ పని చక్కగా చేయదు, ఎక్కడికి వెళ్ళానో చెప్పింది అనమాట. సో ఇంకొకసారి ఒక అబ్బాయి ఇలానే పక్కన నుంచి చేతి టచ్ చేయడం, ఇలా భుజం టచ్ చేయడం అయితే, అంటే ఏంటి ఇంత బ్యాడ్ కర్మస్ ఉన్నాయేంటి అసలు, నెగిటివ్ వైబ్రేషన్స్ పుట్టలాగా ఉన్నాడు అనమాట ఆ అబ్బాయి. చూడ్డానికి ఆ అబ్బాయి 15 సంవత్సరాల పిల్లోడు, తెల్లగా ఉంటాడు, అందంగా ఉంటాడు అన్నమాట చూడడానికి, చాలా మంచిగా చూడముచ్చటగా ఉంటాడు చూడడానికి, బయట నుంచి చూడడానికి. తన వాళ్ళ సిస్టర్ అవునండి కరెక్టే అండి, తన లైఫ్లో ఏదైనా కానీ ఏది ముట్టుకున్నా విధ్వంసమే, ఏది ముట్టుకున్నా బూడిదే, వీడు ఎక్కడికి వెళ్ళినా అన్ని తనలు తినొస్తాడు, అసలు ప్రతి ఒక్కటి ఏ పని అవ్వదు, ఇతనికి పని చెప్పామంటే ఆ పని బూడిదైపోయాట అని చెప్పారు. ఇలా తెలిసింది అన్నమాట, ఫస్ట్ తెలిసింది.